నమస్తే అలగిరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి ఉష గారు.
ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వింటున్న కేసు అండ్ చాలా ఎక్కువగా కామెంట్లలో ఆడపిల్లలు బాధపడుతూ పెడుతున్న మెసేజ్ ఏమైనా ఉంది అంటే, మానసికంగా ఎప్పుడైతే శారీరకంగా ఎప్పుడైతే మాకు కొన్ని ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటుంటాయో మాకు డివోర్స్ ఇవ్వాలన్న ప్లాన్స్ చేస్తూ ఉంటారండి ఇంట్లో అత్తింటి వాళ్ళు. తీసుకోలేకపోతున్నాం, కొన్నిసార్లు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, కొన్నిసార్లు ఏం చేయాలో అర్థం కావట్లేదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం అని చెప్తుంటుంటారు. వాళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్య వస్తే డివోర్స్ ఇవ్వచ్చా అంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు లీగల్ పరంగా కనుక చూస్తే?
భార్య అనేది ఒక ఆట వస్తువు కాదు ఉష గారు. ఆమె ఆరోగ్యంగా, మెంటల్గా, ఫిజికల్గా బాగున్నప్పుడు ఆమెతో శారీరకంగా వాంఛలు తీసుకోవడం, అదేవిధంగా బయటకు ఫ్రెండ్స్ దగ్గరికి అన్ని రకాలు తిప్పడం, అన్ని రకాలుగా చూసుకొని ఆమె ఆరోగ్యం బాగాలేకపోయినా, లేకపోతే మానసిక పరిస్థితి బాగాలేకపోయినా, శారీరక పరిస్థితి బాగాలేకపోతే ఆమెను విడిచిపెట్టేసుకుందాం, ఆమెను వదిలించేసుకుందాం అన్నటువంటి ఆలోచన, ముఖ్యంగా పిల్లలు కలగకపోతే, పిల్లల పొరపాటు దురదృష్టవశాత్తు పిల్లలు కలగలేదు అనుకుంటే రకరకాల కారణాలు ఏమైనా ఉండొచ్చు. మెడికల్ టెర్మినాలజీస్ ప్రకారం నేను అవన్నీ మాట్లాడదలుచుకోలేదు. అటువంటి కారణాల్లో పూర్తిగా ఆమె మీదే నెపం పెట్టేస్తూ ఇక ఆమె ఎందుకో పనికిరాదు అన్నటువంటి ఆలోచనతో ఆమెను విడిచిపెట్టేద్దాం, ఆమెకి డివోర్స్ ఇద్దాం అని ఆలోచించినటువంటి మహానుభావులు కోకొల్లలుగా ఉంటారు. నా దగ్గరకు వచ్చే కేసులు కూడా నేను చూస్తుంటా. కూర్చుని కౌన్సిలింగ్ చేయిస్తాం వాళ్ళకి, బాబు ఇది కరెక్ట్ కాదు, ఆమెను ఇన్ని సంవత్సరాలుగా మీరు వాడుకున్నారు, ఏడాదిగో రెండేళ్ళో మూడేళ్ళో ఆమెను రకాలుగా మీరు ఉపయోగించుకున్నారు, ఆమెని ఒక వస్తువులా చూస్తారు, ఆమెను ఒక మనిషిగా చూడలే, ఒక టాయ్గా చూస్తారు, ఒక ఆట వస్తువు బొమ్మగా చూసారే. అటువంటి వ్యక్తిని ఈరోజు ఆమె మానసికంగా బాగాలేదంటే ధైర్యం చూపించాల్సింది మీరు ఉండాలి. ఆమెకు తల్లిదండ్రుల తర్వాత తన కుటుంబాన్ని విడిచిపెట్టి మీ దగ్గరకు వచ్చింది ఆమె. తన సోదరుల్ని, తన అన్నదమ్ముల్ని, తన ఫ్రెండ్స్ని, తన స్నేహితుల్ని, తన పేరెంట్స్ని అందరినీ చిన్నప్పటి నుంచి వదిలేసి మీతో పాటు మీ చిటికిన వేలు పట్టుకుని మీతో పాటు వచ్చేసింది. అటువంటి వ్యక్తిని మీరు ఎలా వదిలేద్దాం అనుకుంటున్నారంటే మానవత్వం అన్నది మర్చిపోతున్నారు. ఇటీవల కాలంలో కేసులు అదే, సార్ ఈమె నాకు ఇష్టం లేదు, ఆమె మెంటల్ కండిషన్ బాగాలేదు, ఆమె ఫిజికల్ కండిషన్ బాగాలేదు, నేను ఏజ్లో ఉన్నాను, నా ఏజ్లో నాకు కొన్ని కోరికలు ఉంటాయి, వీటిని నేను తీర్చుకోలేకపోతున్నాను, మా దగ్గరకు వచ్చి చెప్తారు.
కొంచెం లావైనా మనిషి ఇబ్బందే.
ఎగ్జాక్ట్లీ ఫిజికల్ అంటే ఫిజికల్గా చెప్పాలంటే బాడీ షేమింగ్ ప్రకారం ఆమెకి అసలు లావుగా ఉన్నారు, పొట్టిగా ఉన్నారు, హైట్గా ఉన్నారు, లేకపోతే లీన్గా ఉన్నారు, ఆమె అనుకున్నట్టుగా బాడీ పోస్చర్ కరెక్ట్గా లేదని చెప్తూ ఇతర కారణాలతో చూపిస్తూ లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోవడం. అంతేకాకుండా ఆమెని ఎడంకాలతో తన్ని పక్కకు పెట్టడం, లీగల్గా సమస్యలు వస్తాయంటే కోర్టుకు ఎక్కడం, అది సాగ్గా చూపిస్తా ఇక్కడ డివోర్స్ ఇవ్వదని చెప్పి రకరకాల కారణాలు చూపించి ఆమెని పూర్తిగా వదిలించేసుకుందామన్న ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇది చాలా తప్పు. కోర్టులు ఆమె యొక్క మానసిక స్థితి బాగాలేదని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కోర్టులు డివోర్స్లు అయితే ఇయ్యవు, గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎట్టి పరిస్థితులు ఇవ్వండి. ఆమె యొక్క మెంటల్ కండిషన్ ఎందుకు కండిషన్ బాగాలేదు, ఏ ఏ పారామీటర్స్లో కండిషన్ బాగాలేదు, నిజంగా ఆమె మెంటల్ డిజార్డర్ ఉందా, మానసిక స్థితి బాగాలేదా, దానికి కావాల్సిన గ్రౌండ్ రిపోర్ట్స్ అన్నీ కావాలి, మెడికల్ రిపోర్ట్స్ అన్నీ కావాలి, నిజంగా వీడియో ఫొటోస్ ఉంటే చూపించాలి, అన్నీ చూపించాల్సి వస్తుంది. ఆమె వీడియో ఫుటేజ్, ఆమె మాట్లాడే విధానం, బిహేవియర్ విధానం. ఒక్కోసారి స్త్రీలకి ఆ డేట్స్ వస్తాయి, ఆ డేట్స్ టైంలో వాళ్ళ బిహేవియర్ బాగుండదు. ఆ ఒక 4 డేస్ ఆ 5 డేస్ వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేదని చెప్పి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని వాళ్ళు మొత్తం ఇంతే, వాళ్ళు ఎప్పుడు ఇలానే బిహేవ్ చేస్తారు, నన్ను పట్టించుకోదు, పిల్లల్ని అన్నం సరిగా పెట్టదు, పిల్లల్ని స్కూల్ తయారు చేసి స్కూళ్ళకి పంపించి ఏర్పాటు చేయదు, ఆమె తను సరిగ్గా వస్త్రాలు కట్టుకోదు, బట్టలు కట్టుకోదు, ఆమె ఎప్పుడు చింపి జుట్టు వేసుకుని ఇంట్లో పడి ఉంటుంది, సరిగ్గా స్నానం చేయదు, నాకు కూడా కనీసం ఇంట్లో వంట వండి పెట్టదు, నా పేరెంట్స్ని చూడదు అంటే she not ఒక పని మనిషి కాదు కదండి. ఒక పని మనిషిగా రెస్పెక్ట్ ఇస్తాం కదా, అంతకు మించిన కాదు కదా ఆవిడ. కానీ మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ సాకులు చూపించి ఈ కారణాలు చూపించి మీరేదో బాహ్య వ్యామోహం బయటపడి, అందుకని అంటారు ఇంట్లో వండుకున్న ఫుడ్ మన విందు భోజనం లాంటిది, బయట మనం తినే ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ లాంటిది. ఫాస్ట్ ఫుడ్ బయటకు బాగానే కనిపిస్తుంది కొద్ది రోజులే, కానీ కొద్ది రోజుల తర్వాత మీరు హాస్పిటల్ అవ్వాలి. కానీ విందు భోజనం 10 మందితో కూర్చుని ఇంట్లో తిన్న భోజనం ఎప్పుడు కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది. సో భార్య ఎటువంటి స్థితిలో ఉన్నా, భార్య ఎలాంటి మానసిక స్థితిలో ఉన్నా, ఎటువంటి శారీరక స్థితిలో ఉన్నా వాటిని నెపంగా చూపిస్తూ, వాటిని సాగ్గా చూపిస్తూ కోర్టు మెట్లు ఎక్కేస్తే ఈమెంటే నాకు ఇష్టం లేదు, ఈమె ఈ రకంగా ఉంది, పొట్టిగా ఉంది, పొడుగ్గా ఉంది, రకరకాలు చూపించి ఆమెతో డివోర్స్ తీసుకోవడం అన్నది చూసారా, అది చాలా ప్రమాదం. అయితే నిజంగానే ఉన్నటువంటి స్థితిలో కొంతమంది ఉంటారు. అట్లీస్ట్ ఒక దారిని పోయి ఒక వ్యక్తిని మనం రెస్పెక్ట్ ఇస్తామే, అటువంటి వ్యక్తిని మానసిక స్థితి బాగాలేకపోతే ట్రీట్మెంట్ చేయించండి, బాగు చేసే ప్రయత్నం చేయండి. పిల్లలు లేరనే కారణంతో ఏ కోర్టులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా డివోర్స్ లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వండి, అది కారణం కానే కాదు, అది గ్రౌండ్ రిపోర్ట్ కాదు. సో పిల్లలు లేరనే విషయం చూపిస్తూ ఆమెను దూరంగా ఉంచేయడం, ఆమెను మానసికంగా, మెంటల్గా, ఆర్థికంగా సరైన సపోర్ట్ చేయకుండా ఆమె నలిగిపోయి ఎందుకు పుట్టాను రా భగవంతుడా, ఎందుకు ఇతన్ని పెళ్లి చేసుకోని చెప్పి మీరు ఇందాక చెప్పినట్టుగా తన జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకున్నటువంటి సోదరిమణులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇటువంటి పరిస్థితుల్లో మీ భర్త మిమ్మల్ని చేస్తుంటే మీరు ఇమీడియట్గా అతను రిటైర్డ్ కేసు వేయండి. కేసు వేసే ప్రయత్నం కాదు, ముందు మీరు రెండవసారి వచ్చి మమ్మల్ని సంప్రదించండి, కౌన్సిలింగ్కి రండి, మిమ్మల్ని పూర్తిగా ఎలా ఉండాలో మేము నేర్పించే ప్రయత్నం చేస్తాం. అది కాదు, తప్పనిసరి పరిస్థితుల్లో ఉంటే అతని మీద మీరు ఎలా అతని స్టెప్ తీసుకోకముందే మీరు వెళ్ళండి. మీరు పిచ్చిదని ముద్ర వేస్తే, ఇప్పుడు భర్తలు ఏం చేస్తారంటే ఇది పిచ్చిదని ముద్ర వేశారనుకోండి, ఆ ముద్ర వేశారంటే ఇంకెవరు దేనికి పనికిరాదు కదా, అందుకని వీళ్ళు ప్రయత్నాలు చేస్తారు. మీరు ఆ ప్రయత్నాలు ముందే అబ్జర్వ్ చేయండి. ఇతడు నేను పిచ్చిదని ప్రయత్నం చేస్తున్నాడు, తన బంధువుల దగ్గర, తన స్నేహితుల దగ్గర, తన ఫ్రెండ్స్ దగ్గర, అదేవిధంగా తన కుటుంబ సభ్యుల మధ్య ఈమె ఎందుకు పనికిరాదు, ఈమె ఇంతే అన్నట్టుగా ఒక ముద్ర వేస్తారు. ఆ పిచ్చిదన ముద్ర మీ మీద పడకుండా మీరు అలర్ట్ అవ్వండి. మీరు చదువుకున్నారు, తెలివితేటలున్నాయి, మీరు మీకంటూ ఒక ఐడెంటిటీ ఉంది, గుర్తించండి. అంతేగాని వాడెప్పుడో మీకు పాతికెళ్ళప్పుడు కలిసాడండి వాడు, అంత మాత్రాన మీ వ్యక్తిత్వాన్ని కోల్పోవాల్సిన అవసరం మీకు లేదుగా. డెఫినెట్గా మీరు మీ వ్యక్తిత్వాన్ని మీరు గుర్తించండి. గుర్తించి మీరు ఆయన మీద కేసు వేసే ప్రయత్నం చేయండి. మీరు చట్టాలు ఉన్నాయి, మీకు హక్కులు ఉన్నాయి, మీకంటూ కొన్ని హక్కులు ఉన్నాయి, మీకంటూ కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీకు తెలియకపోతే మమ్మల్ని సంప్రదించండి. మా కాంటాక్ట్ నెంబర్స్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి. ఎనీ టైం 24/7 మా కాంటాక్ట్స్ అందులో ఉంటాయి. ఒకవేళ మేము కాల్ లిఫ్ట్ చేయలేదు, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఇమీడియట్గా వాట్సాప్ చేయండి, మెసేజ్ చెప్పండి. మీరు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, ఏ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నా, దేశంలో ఎక్కడున్నా, ప్రపంచంలో ఏ మారుమూల ఉన్నా అట్లీస్ట్ ఒక మెసేజ్ ఉంది, వాట్సాప్ మెసేజ్ చేయండి. మన టీం అలర్ట్ అవుతారు. మీకు ఎప్పుడు కూడా రవీంద్రనాథ్ అందుబాటులో ఉంటారు. దాన్ని ఎలా ఫేస్ చేయాలి అంటే కౌన్సిలింగ్ అవసరమా, లేకపోతే న్యాయపరంగా మనం ఏదైనా పరిష్కారం తీసుకోవాలా, యాక్షన్ తీసుకోవాలా అన్నది డెఫినెట్గా మనం తెలియపరుద్దాం ఉష గారు.
డెఫినెట్గా సార్. సో రవీంద్రనాథ్ గారు చెప్పినట్టుగానే మిమ్మల్ని కనుక ఏదో కారణాలు చెప్పి మిమ్మల్ని వదిలేయాలనుకున్నా, డివోర్స్ ఇవ్వాలి అనుకున్నా, లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకొని మిమ్మల్ని మానసికంగా హింసిస్తున్నా డెఫినెట్గా కోర్టులు దానికి తగ్గట్టు యాక్షన్స్ సెక్షన్స్ కూడా ఉన్నాయి. మీరు అప్రోచ్ అవ్వాలి అనుకుంటే సార్ చెప్పిన విధంగా వాట్సాప్ త్రూ ఒక చిన్న మెసేజ్ చేసినా సరే టీమ్ అలర్ట్ అవుతూ ఉంటుంది. సో దయచేసి లైఫ్ని పాడు చేసుకోవద్దు. చాలామంది సూసైడ్స్ చేసుకోవడమా లేదంటే ఇంకా మేము ఇంతే అని జీవితం మీద హోప్స్ వదిలేసుకుని బతుకుతూ ఉంటుంటారు. దయచేసి అలా కాకుండా మనకంటూ కొన్ని రైట్స్ ఉన్నాయి, వాటి కోసం మనం ఫైట్ చేయొచ్చని ముందుకు రావాల్సిన అవసరం, బాధ్యత మీకుంది. Thank you sir, thank you so much.
Thank you so much Usha గారు.